దేశంలోనే మొట్టమొదటిసారిగా కుల సర్వే పరంగా కులగణన శాసనసభలో తీర్మానం చేసుకొని ప్రత్యేక కమిషన్ వేసుకొని దానికి సంబంధించి క్యాబినెట్ మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు అంతా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ప్రక్రియ పూర్తి జరిగి దాని కార్యరూప దాచడానికి సంబంధించి నుండి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రులు మంత్రులందరూ కూర్చొని చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దాన్ని డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా క్యాటగిరేషన్కి సంబంధించినటువంటి సబ్ కమిటీ యాక్టివిటీస్ కూడా డిస్కస్ చేయడంతో పాటుగా రెండవ తారీఖు మూడవ తారీఖు ఈ క్యాటగిరేషన్కి సంబంధించి బీసీ సర్వేకు సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఐదవ తేదీ నాడు క్యాబినెట్ భాస్కర్ పేజ్ దానికి సంబంధించిన అన్ని రకాల అంశాలను జరిగినటువంటి పరిణామాలను చర్చ చేసుకోవడం జరిగిందని తప్పకుండా కూడా దానికి సంబంధించిన కార్యకర్త భవిష్యత్ కార్యకర్తలకు సంబంధించి రెండవ తేదీ రేపు సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ మూడవ తేదీ నాడు సబ్ కమిటీ కూర్చొని కుల సర్వే రిపోర్టును దాని తదుపరి కంప్లైంట్ చేసుకొని తర్వాత కేటగిరీ కూడా చర్చ చేసుకొని ఐదు తారీఖు నాడు దాని తదుపరి ప్రతి క్యాబినెట్ సమావేశం శాసనసభ జరుగుతుంది